Amaravati రాజధాని వెంకటపాలెం గ్రామం మనం చూస్తున్నాం. ఈ రోడ్డును వెళ్తే మనం మందడం వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం మనం వెంకటపాలెం గ్రామంలో ఉన్నాం. వెంకటపాలెం గ్రామంలో నేషనల్ హైవే పనులు చూస్తున్నాం. నేషనల్ హైవే రోడ్ అంటే బైపాస్ రోడ్ అంటాం కదా, ఈ హైవే రోడ్డు చిన్నకాకా నుంచి గొల్లపూడి దాకా వెళ్తుంది. ఈ ప్రాజెక్ట్ పూర్తి అయినట్లయితే రాజధాని వాసులకి మరింత సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే రాజధాని వాసులు కనెక్టివిటీ కోసం ఈ హైవే రోడ్డు ఏర్పాటు చేస్తున్నారు. విజయవాడ నగరం వెళ్లకుండానే వెలుపలగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే గుంటూరు చిన్నకాకాని, చిన్నకాకా నుంచి నిడమర్రు, నిడమర్రు నుంచి అమరావతి మీదుగా ఈ వెంకటపాలెం గ్రామం నుండి విజయవాడలో ప్రత్యేకంగా అంటే కృష్ణానది మీద ప్రత్యేకంగా 3 కిలోమీటర్ల బ్రిడ్జి ఏర్పాటు చేశారు. ఆ బ్రిడ్జి నుండి గొల్లపూడి వెళ్ళిపోతుంది అనమాట. అంటే హైదరాబాద్ కూడా వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా విజయవాడ నగరంలో ప్రవేశించకుండా విజయవాడ ఔటర్ నుంచి వెళ్ళే బైపాస్ హైవే రోడ్డు ఇది. పనులు వేగవంతం చేస్తున్నారు. ఇక్కడ త్వరలో బ్రిడ్జి ఏర్పాటు చేస్తారు. ఇటుగా ఇది మందరం వెళ్ళిపోవచ్చు. ఈ వెంకటపాలెంలో చివరిదాకా ఈ రోడ్డు పనులు పూర్తి అయ్యాయి. ఇక్కడ ఈ రోడ్డు బ్రిడ్జి ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించిన పనులు చేస్తున్నారు చూడండి. అయితే ఈ రాజధానిలో జనవరి 26 రిపబ్లిక్ డే వేడుకలు కూడా చేస్తారని చెప్తున్నారు ఈసారి. ఇందుకు అనువైన స్థలాన్ని కూడా పరిశీలన చేశారు సిఆర్డీ అధికారులు. ఆఫీసర్స్ అపార్ట్మెంట్స్ సమీపంలో సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్టివిటీ ఉండే విధంగా ఆ ప్రాంతంలో ఈసారి రిపబ్లిక్ డే ఉత్సవాలు నిర్వహిస్తారని చెప్తున్నారు. విశాలమైన పార్కింగ్ ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ విషయమై గుంటూరు జిల్లా కలెక్టర్ గారు కూడా పరిశీలన చేశారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏడాది రిపబ్లిక్ డే ఉత్సవాలు అమరావతి రాజధానిలోనే జరుగుతాయి. ఇదే విధంగా కృష్ణాయపాలెంలో ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు త్వరలో. ఈ వెంకటపాలెం గ్రామంలోనే బిట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారు. Birla Institute of Technology and Sciences ఈ యూనివర్సిటీ క్యాంపస్ ఏర్పాటు చేస్తారు. 35 ఎకరాల స్థలంలో టీటీడీ దేవస్థానం సమీపంలోనే 35 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. ఇక్కడ బిట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా పూర్తి అయిపోయాయి. త్వరలోనే పనులు ప్రారంభిస్తారు.
ఈ విధంగా రాజధాని మౌలిక సదుపాయాల కల్పన దిశగా సిఆర్డీఏ అధికారులు పనులు పర్యవేక్షణ చేస్తున్నారు. కేంద్రం నుండి రావాల్సిన నిధులన్నీ కూడా వచ్చేసాయి కాబట్టి భవిష్యత్తులో పనులన్నీ వేగవంతం చేస్తున్నారు. ఈ ప్రక్కగా ఈ రోడ్డు దాటిన తర్వాత మనం సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా చూడవచ్చు. ఈ వెంకటపాలెం ఈ బైపాస్ శివారు ప్రాంతంలోనే మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు కనిపిస్తుంది. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అంటే వాకింగ్ ట్రాకు ఇలా అభివృద్ధి చేస్తున్నారు. అంటే లైటింగ్ ఏర్పాటు చేశారు. అక్కడ నీటి సరఫరా నిమిత్తమై పెద్ద పెద్ద గొట్టాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా లింకు కలుపుతారని చెప్తున్నారు. త్రాగునీటి సరఫరా కోసం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి రాయపూడిలో కూడా వాటర్ ప్లాంట్ ట్రయల్ రన్ కూడా నిర్వహణ చేస్తున్నారు. అక్కడ నుంచి ఆఫీసర్స్ బిల్డింగ్స్ అన్నిటికీ కూడా మంచినీటి సదుపాయం ఏర్పాటు చేస్తారన్నమాట. ఈ విధంగా మౌలిక వసతులు ఏర్పాటు చేసినట్లయితే మరింత తొందరగా రాజధానిలో పనులు ప్రారంభం చేయొచ్చని చెప్తున్నారు. అంటే మంచినీటి వసతి, డ్రైనేజీ వ్యవస్థ, లైటింగ్ వ్యవస్థ చేయాలి. లైటింగ్ సీడ్ యాక్సెస్ రోడ్లు వేశారు. కొన్ని ప్రాంతాలు కూడా వేస్తున్నారు. మనం ప్రస్తుతం వెంకటపాలెంలో హైవే రోడ్డు అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా సిఆర్డీఏ అధికారులు పనులు వేగవంతం చేస్తున్నారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ పనులు ప్రారంభిస్తారు. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ పనులు కూడా అమరావతిలో ప్రారంభిస్తారు. ఐఆర్ఆర్, ఓఆర్ఆర్ రెండు రోడ్లు కూడా అమరావతిలో ప్రారంభిస్తారు. సీడ్ యాక్సెస్ రోడ్లో కూడా పార్కులు, వాకింగ్ ట్రాక్లు మరింత అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా మంచినీటి సరస్సు కూడా ఏర్పాటు చేస్తారు. సైక్లింగ్ ట్రాక్ కూడా అభివృద్ధి చేసే దిశగా పనులు ప్రారంభిస్తున్నారు. మనం చిన్నకాకాని గొల్లపూడి హైవే రోడ్డు వెంకటపాలెంలో చూస్తున్నాం అన్నమాట. ఈ రోడ్డు చివరిగా వెళ్తే మనం మందడం నుండి అమరావతి వెళ్ళిపోవచ్చు. రాజధాని డైరెక్ట్ రోడ్డు ఇది. మందడం, అమరావతి, తుళ్ళూరు ఇలా రాజధాని అన్ని గ్రామాలకు కూడా వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి డైరెక్ట్గా అమరావతి వెళ్ళే బస్సు ఈ రోడ్డునే వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ వెంకటపాలెం గ్రామం దాటి వెళ్ళిపోతుంది. వెంకటపాలెంలో హైవే రోడ్డు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. దాదాపుగా 80% పనులు పూర్తి అయ్యాయి. ఇంకా కొద్దిగా పనులు మిగిలి ఉన్నాయి. ఇట్లా రోడ్డు లింకు కలపటం, ఆర్ఓబీలు ఇవన్నీ వస్తాయి కదా, వీటిని లింకు కలపటమే మిగిలి ఉందన్నమాట.
వచ్చే 5-6 నెలల్లో పూర్తి చేయొచ్చని చెప్తున్నారు. ఏదైనా పనులు వేగవంతం చేశారు. గతంలో పెండింగ్ వల్ల ఇది అనుకున్న టయానికి పూర్తి కాలేదు. పనులు వేగవంతం చేయటం వల్ల ఒక 5-6 నెలల్లో పూర్తి అవ్వచ్చని ఒక అంచనాకు వస్తున్నారు అధికారులు. కృష్ణానది మీద బ్రిడ్జి కూడా పూర్తి అయిపోయింది. కొంచెం పనులే ఉన్నాయి. ఆ పనులు పూర్తి అవుతే ఇలాంటి ఆర్ఓబీలు కూడా పూర్తి అయినట్లయితే లింకు కలిపేసి ట్రయల్ రన్ నిర్వహిస్తారనమాట. ఏదైనా సరే అమరావతి ప్రాంతంలో ఇలాంటి హైవే రోడ్లు రావటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంత ప్రజలు చాలామంది చెప్తున్నారు. రాష్ట్రంలో చాలా హైవే రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆ దిశగా ఈ హైవే రోడ్డును కూడా త్వరితగతిన అభివృద్ధి చేస్తున్నారన్నమాట. పాలవాగు, కొండవీటి వాగు పనులు, రిజర్వాయర్ పనులు నిర్వహించడానికి 3,523 కోట్ల రూపాయలు కేటాయించారు. అదేవిధంగా భవనాల నిర్మాణానికి కూడా అనుమతి ఇచ్చారు. ఐకానిక్ టవర్ల దగ్గర వాటర్ డీవాటరింగ్ సిస్టమ్ కూడా పూర్తి అయిపోయింది. అక్కడ నిపుణులు పరిశీలన చేసిన తర్వాత ఆ బిల్డింగ్లు కూడా ప్రారంభోత్సవం చేస్తారు. అంటే కట్టడం ప్రారంభం చేస్తారనమాట. బిల్డింగులు వాటర్ మొత్తం తీసేశారు డీవాటరింగ్ సిస్టమ్ ద్వారా. ఆ బిల్డింగ్లు పరిశీలన చేసిన తర్వాత పునాదులు గట్టిగా ఉన్నాయా లేవా అనేది మరొక్కసారి పరిశీలన చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పనులు ప్రారంభిస్తారనమాట. ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకెళ్తున్నారు సిఆర్డీఏ అధికారులు. అదేవిధంగా వరద నీటి నివారణ సామర్థ్యం ప్యాకేజీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. డ్రైన్లు ఏర్పాటు చేయటం, విద్యుత్ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. రాజధానిలో రహదారులు విస్తరణ చేస్తున్నారు.